ఇవాళ తిరుపతి లడ్డు ఒక వివాదాస్పదమైన అంశంగా మారి మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా దీనిపైన చర్చ చేస్తూ ఉన్నారు. కానీ చర్చకు ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే తిరుపతి లడ్డు విషయంలో కల్తీ జరిగిందని మీరు చెప్పారు. దానిపైన ప్రభుత్వం కూడా స్పందించింది. స్పందించి ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో సిట్కి ఏర్పాటు చేశారు. కాబట్టి సిట్ ఏర్పాటు చేసిన తర్వాత వారు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు. చేసిన తర్వాత అందులో ఎవరు ఇన్వాల్వ్ అయినా సరే వారిపైన కఠినంగా చర్యలు ఉండాలి, ఖచ్చితంగా వారిని బుక్ చేయాలని చెప్పి కూడా కోరుతాను. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలతో చెలగాటమాడడం అనేది వాళ్ళ స్వార్థం కోసం ఎవరు చేసినా అది తప్పే. కాబట్టి దాన్ని ఖండిస్తూ ఉన్నారు, దాన్ని చేయాలని కోరుతాను. కానీ దీన్ని మొత్తం వేరే ఏ కార్యక్రమం లేనట్లు, రాష్ట్రంలో ఏ ఇతర సమస్య కూడా లేనట్లు అంతా దీని చుట్టే తిప్పడం అనేది కరెక్ట్ కాదు. దానికి తోడు ఇందులో ఏ మతాన్ని కానీ కులాన్ని కానీ ప్రస్తావించడం కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే అసలు నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా, ముఖ్యంగా మన ఆలూరులో చెప్తా ఉన్నా, తిరుపతి వెంకన్న స్వామి ఆయన కూడా సెక్యులర్ గాడ్ ఆయన. ఎందుకంటే ఆయన భార్య బీబీ నాంచారమ్మ. బీబీ నాంచారమ్మ అందరికీ తెలుసు ముస్లిం, స్వామి ఏమో హిందువు. కాబట్టి అప్పట్లోనే ఆయన చేసుకున్నాడు, అందరూ ఆమోదించారు కూడా. కాబట్టి ఏమంటే తిరుపతి స్వామి అందరికి కావాల్సిన వాడు. ఇంకోటి కూడా చెప్తాను, నేను కమ్యూనిస్ట్ అయినా కూడా చెప్తా, తిరుపతి స్వామి అంత మంచోడు ఎక్కడా ఉండడు. ఎందుకంటే తిరుపతి స్వామి డబ్బు ఉన్నవాడు పోయినా, డబ్బు లేనివాడు పోయినా, చదువు వచ్చినోడు పోయినా, చదువు రానోడు పోయినా, వాడు మంచోడు పోయినా, చెడ్డోడు పోయినా, దొంగ పోయినా, దొర పోయినా అందరూ ఒకే చల్లని చూపే అయింది. ఆయన ఏం పాపం ఏమీ లేదు. కాబట్టి అలాంటి తిరుపతి స్వామిని రాజకీయ వివాదాల్లోకి లాగడం కరెక్ట్ కాదు. దానికి ఇతరేతర సమస్యల మీద ఉందండి. ఏదేమైనా సరే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సీనియర్ అడ్మినిస్ట్రేటరు, గత అనుభవం కూడా ఉంది. కాబట్టి ఆయన వెంటనే స్పందించి ఇప్పుడు సిట్కి దర్యాప్తుకు ఆదేశించాడు. కాబట్టి ఆ సిట్ నివేదిక వచ్చేంత వరకు ఎవరు కూడా దాని గురించి మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఓకే.